డీజీపీ మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగ్గి అగ్గిపుల్లలు కనిపించడం అయితేనేమి, ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాలుతూ ఉండటం అయితేనేమి చూశాక, ఇవన్నీ చూశాక ప్రత్యేకంగా మాకు కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది. అట్లానే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లెబొరేటరీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు, లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండే ఇన్సులే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు, అది కాలిపోయింది కానీ లోపల వైర్ అంతా కాలిపోయింది. నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోద్ది, అది కాలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏమిటంటే, ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని, సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇది మన దృష్టికి వచ్చింది. ఈ మధ్యనే విజయవాడలో కరకట్ట మీద కొన్ని ఫైల్స్ కాలబెట్టారు, దాని మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉన్నది. సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ విషయంలో పబ్లిక్ మేము చేసేటువంటి అప్పీల్ ఏమిటంటే, దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ, జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ, లేదా వన్ వన్ టూకి, వన్ వన్ టూ నెంబర్ ఇంతకుముందు డయల్ అని ఉండేది, దానికి చేసినా వన్ వన్ టూ చేసినా అక్కడికే వస్తుంది. మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము. దయచేసి పబ్లిక్ కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి. అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది ఏ పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, మంచి వాళ్ళు కానీ, చెడ్డోళ్ళు కానీ, ఎవరు అనుకోండి, మీరు మంచి వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కానీ, చెడ్డోళ్ళు అనుకుంటున్నారు ఎవరైనా కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలేది లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియజేయండి. ఈ సందర్భంగా మేము ఒక పది టీమ్స్ ఫామ్ చేశాము. ఈ ఇక్కడ లోపల ఉన్న సీసీటీవీలు కూడాను, సీసీటీవీ కెమెరాలు కొద్ది రోజులు పనిచేయట్లేదు అన్నారు. కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితేనేమి చెక్ చేయడానికి అయితేనేమి, తర్వాత ఎవరినైతే మేము కొంతమంది అనుమానిస్తున్నామో వారిని ఇంట్రాగేట్ చేయడానికి, తర్వాత ఈ ఫైల్స్ అన్నీ తీసుకొని పంచనామా మొత్తం స్క్రూటినైజ్ చేయటం, అదేవిధంగా కలెక్టర్ గారి సహాయంతో ఏ ఫైల్ ఏమిటి అన్న విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడాను ప్రస్తుతానికి ఒక పది టీమ్స్ పెట్టాము. దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేక మంది ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు పెట్టాము. బయట నుంచి కూడా కొంతమంది డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు తీసుకొస్తున్నాము, జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. పరిస్థితిని బట్టి రేపెల్లుండిలో అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఇక్కడ నాకు నాతో పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నారు, రవిశంకర్ అయినారు గారు. అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదన్న విషయం కూడా దాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు ఎంతమందిని అదుపులోకి తీసుకుంటారు?
ఇంకా అదుపులో తీసుకుంటే పిలిచి విచారించాలి.
విచారించారు.
అందరూ మన వాళ్ళే. స్టార్ట్ చేశాము, నాకు మన టీమ్స్ మాట్లాడుతున్నాయి,
అదే ప్రతాప్ తేజాన్ని తీసుకున్నారు.
అన్నీ అందరూ తెలుస్తుంది, అన్ని విషయాలు వస్తాయి బయటికి ఎగ్జాక్ట్. అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను. ప్రాథమిక విచారణలో చెప్పగలిగిన విషయాలు మాత్రం చెప్పాను. కొన్ని చెప్పకూడని విషయాలు
సార్, కుట్ర కోణం అంటున్నారు, ఏ ఏ విధంగా కుట్ర కోణం ఉంటుంది సార్? అంటే
తీస్తే బయటకు వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ తీస్తే చూస్తూ ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది, నేను చాలా క్లియర్గా చెప్తున్నా. ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి చేసినప్పుడు కిటికీలోంచి దగ్గరలో పడుతుంది. యాభై అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి, అవి కాలుతా ఉన్నాయి. అది నేను వచ్చేటప్పటికి నిప్పు పెద్ద లేదు, కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చేటప్పటికి, ఫోరెన్సిక్ సైన్స్ లెబొరేటరీ వాళ్ళ టీం వచ్చేటప్పటికి ఇంకా కాలుతూనే ఉంది.
సార్, మీరు
సో ఎందుకు ఇలా జరుగుతుంది? అంత దూరం తీసుకెళ్ళి పడాల్సిన అవసరం లేదు. పడేస్తే దారంతా పడేయాలి కదా, కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి కదా, అలా కాకుండా దూరంగా తీసుకెళ్ళి ఎందుకు పెట్టారు? ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిల్ అవన్నీ, అది పెద్ద విషయం కాదు, అవన్నీ చూస్తాం. అవన్నీ ఎవరు చేస్తుంటారంటే మొత్తం తీస్తాం బయటికి,
సార్ పెట్రోల్ పోసి తగలబెట్టారు అనుకుంటున్నారు మీరు? పెట్రోల్ పోసి తగలబెడితేనే కదా సార్ ఇంత మంటలు రావడానికి కారణం.
ఖచ్చితంగా తీసుకుంటామండి, ఖచ్చితంగా. అందుకే పేర్లు కూడా చెప్పా కదా, మా ఇన్స్పెక్టర్ ఎస్పీకి చెప్పలేదు, డిఎస్పీ చెప్పలేదు, ఆర్డీఓ గారు కలెక్టర్కి చెప్పలేదు.
స్వామి
ఇవన్నీ చూస్తూ ఉంటే కొంచెం అనుమానంగా ఉంది, అలసత్వం కనిపిస్తుంది, అలసత్వం కనిపిస్తుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఏం చేసినా పర్లేదేమోలే అనేటువంటి భావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్లయితే ఉండొచ్చు, మొత్తం తీస్తే బయటకు వస్తుంది కదా. అంటే మనం టక్కని ఇవాళ మనం కుట్ర అని చెప్పలేము, లేదా యాక్సిడెంట్ అని చెప్ప యాక్సిడెంట్ కాదు అనిపిస్తారు, ఎక్కువ ఆధారాలు కనిపిస్తున్నాయి.
సార్, ఇప్పుడు
ఎప్పటికున్న ఆధారాలు యాక్సిడెంట్గా అనిపించట్లేదు,
పెట్రోల్ పోసి తగలబెట్టారు అనుకుంటారు సార్. సార్ పెట్రోల్ పోసి తగలబెట్టారు
అది బయటికి వస్తాయి, అన్ని బయటకు వస్తాయి. ఎందుకంటే ఫారెన్సిక్ సైన్స్ టీము వచ్చింది, ఫారెన్సిక్ టీము వచ్చింది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, అదే మొత్తం మన జనరల్ ఇన్వెస్టిగేషన్ అంతా చేశాక అన్ని బయటకు వస్తాయి.
సార్ ఇప్పుడు ఇప్పుడు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే పలమనేరు కావచ్చు, కుప్పం కావచ్చు, ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ ఫైల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి ఆ ఫైల్స్ ఇక్కడ ఉన్నాయి, పాతవి ఏమన్నా కుప్పం కావచ్చు, పలమనేరు కావచ్చు.
అదే ఆ వివరాలు ఏం తీస్తామండి, అన్ని వివరాలు వస్తాయండి. ఎందుకంటే నాకు పూర్తి వివరాలు తెలీదు. కలెక్టర్ గారు ఉన్నారు, కావాలంటే మీ కలెక్టర్ గారు ఉన్నారు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి, ఈ ఆఫీస్లో ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇంతకుముందు ఏదో మీరు చెప్తున్నారు పేపర్లో కూడా అక్కడ వచ్చింది, తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల నుంచి కూడా వచ్చింది.
ఈ దర్యాప్తు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి.
అంటే ఇప్పుడు
అందుకే అందుకే చెప్తుంది ఏమిటంటే రాగానే సీన్కి వచ్చేసి ఫలానా అని చెప్పడం అనేది కరెక్ట్ కూడా కాదు. Let us take some time. అందుకే మేము మీరు రాగానే మీతో మాట్లాడుకుని ముందు పోయి సీన్ అంతా చూసి అన్ని వివరాలు ఆలోచించుకొని మా కొంతవరకు నిర్ధారణకు వచ్చా చెప్తున్నాము. నిర్ధారణకు రాని విషయాలు లేదా మీకు చెప్పకూడని ఇవాళే చెప్పకూడని విషయాలు ఇప్పుడే చెప్పం. ఎప్పుడు అవసరమైతే రేపు గారు ఎల్లుండి గారు విషయాలు చెప్తాం. ఇవాళ ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ రికార్డులో వచ్చేసే విషయాలు, మీకు ఇవాళ అయితే రేపు తెలుస్తాయి చెప్పాను తప్పించి కొన్ని విషయాలు ఇవాళ చెప్పలేము, చెప్పకూడదు. ఓకే, thank you.
అంటే ఆ పుంగనూరులో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలకు సంబంధించి రికార్డ్స్ ఏమన్నా ఇక్కడ?
అదే అన్నీ తీస్తారు కదా బయటికి, ఇప్పుడే వచ్చాక తెలుస్తుంది కదా. ఓకే, అన్నీ బయటకు వస్తాయి.
Thank you sir.
అది అవసరాన్ని బట్టి ఇస్తామండి, అవసరాన్ని బట్టి జరుగుతుంది. అందుకే ఆయన కూడా తీసుకుని వచ్చాం. ఎందుకని అవసరం అయితే మొదటి నుంచి ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ఆఫీసర్లు కూడా ఆయనతో పాటు వాళ్ళ ఆఫీసర్లు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా అసోసియేట్ అవుతున్నారు. సో అందరం కలిసి ఇన్వాల్వ్ అయ్యి అవసరాన్ని బట్టి మార్చేయడం జరుగుతుంది.
ఈ ఘటనపై స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షణ చేస్తున్నారు, మినిట్ టు మినిట్ అప్డేట్ చేస్తున్నారు.
కరెక్ట్ నిజమే.
సార్ ప్రత్యేక టీమ్స్ సార్, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి టీమ్స్ తో ఏమైనా చేస్తున్నారా?
ప్రస్తుతానికి అంటే ప్రస్తుతానికి ఉన్న టీమ్స్ పెట్టి చేస్తామండి. అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేస్తాం, అక్కడ మళ్ళీ టీమ్స్ ఫాలో చేయడం జరుగుతుంది.
సార్ రేపు రేపు కూడా మీకు ఇక్కడే ఫీల్డ్ విజిట్ చేసి
ఇవాళకైతే ఇవాళకైతే ఉంటున్నా,
మీరు దర్యాప్తు కొనసాగిస్తున్నారా
కొనసాగిస్తారా?
ఇవాళ ఇవాళకైతే మేము ఇద్దరు ఇక్కడ ఉంటున్నాం.
అంటారు?
రేపు సంగతి రేపు చూద్దాం, రేపు సంగతి చెప్తాను కదా.
రే రేపు పరిస్థితి సార్.
ఓకే చూద్దాం, రేపు చెప్తాను
ఉంటారు సార్ రేపు మేము కూడా ఫాలోఅప్ చేస్తాం.
అదే మీరు ఉంటే మేము ఉండాలి కదా, అందువల్ల.
చెప్తాను చెప్తాను.
మేము తిరుపతి నుంచి వచ్చి
ఓకే అండి, ఓకే రైట్ అండి, thank you. అదే మేము ఎవరికి విడిగా చెప్పలేదు, మీరు కంగారు పడ్డారు, అందరు కలిపి మాట్లాడే ఇక్కడికి వచ్చాం. మాకంటే ఎవరికి ఫేవరెటిజాలు ఉండవు, అందరూ ఒకటే మనకి,
Okay okay, thank you.
సార్ మొత్తం ఎన్ని కేసులు నమోదు చేశారు సార్?
మీడియా అందరూ ఒకటే.
చివరికి ఎన్ని కేసులు నమోదు చేశారు
ప్రస్తుతానికి ఒకటే కేసు. ఎంత క్రైమ్ నెంబర్ అంతా ఉంది కదా, ఓకే క్రైమ్ నెంబర్ చెప్తారు మా వాళ్ళు. ఓకే రైట్ అండి, thank you thanks.
అదే సార్, కలెక్టర్ గారు
మమ్మల్ని పని చేసుకోరండి, ఇంకా మీరు వెళ్ళిపోయి మేము పని చేసుకుంటాం.
సార్? కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మీరు కొంచెం కింద పెట్ట కింద పెట్ట కింద పెట్ట కింద పెట్ట కొంచెం
సార్, కలెక్టర్ గారు మాట్లాడుతారు.
మరి కెమెరా మా కెమెరా
ఎవరు ఎవరు?
యా, అందరికీ నమస్కారం. డీజీపీ సార్ అన్ని విషయాలు మీకు షేర్ చేసి ఉన్నారు, ప్రాథమిక సమాచారం అంతా కూడా. నిన్న రాత్రి పదకొండున్నర ఆ సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం అనేది అది ఏ విధంగా జరిగిందనేది దాదాపు ఇప్పుడు డీజీపీ సార్, ఇక్కడ ఎస్పీ సార్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా ఒక పది టీంలు వేసి విచారణ చేస్తున్నారు. సో ఆ సమాచారం మొత్తం కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తాం. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగండి.
ఎటువంటి అంటే రెండు రూముల్లో గదుల్లో జరిగే ఫైర్ అని చెప్తారు సార్, ఎటువంటి డాక్యుమెంట్స్ కాలిపోయాయి?
ప్రధానంగా కూడా
ఏమయ్యా నువ్వు తీయ నువ్వు లోగో
ఇరవై ఐదు సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్, రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి.
దొంగతనం ఇది ఏమన్నా?
సో ఆ ఇరవై ఐదు ఫైల్స్ అంటే ఇరవై ఐదు సబ్జెక్టులు అంటే ఈ twenty two A dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు, ఇరవై ఐదు రకాల సబ్జెక్టులవి దగ్ధమైనట్టుగా మనకిప్పుడు ప్రాథమికంగా తెలిసింది.